ఈరోజే Srirama navami. రాత్రి పన్నెండు లోపు okkrupai ఉప్పు నీటితో ఈ విధంగా చేసినట్టు అయితే గనుక సకల సమస్యల నుండి బయటపడగలుగుతారు. అంతేకాకుండా కోరిన కోరికలు తీరుతాయి. ఎందుకు అంటే Srirama navami అనేది అద్భుతమైన రోజు. Srirama navami అనే రోజు విజయానికి నాందిగా చెప్పుకోవచ్చు. ఏదైనా పనిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే ఈ రోజున మొదలుపెట్టినా లేదా ఈ రోజు నుండి ప్రారంభించడమే కాకుండా ఏదైనా సమస్య ఉన్నా కోరికలు ఉన్నా తీరాలి అనుకుంటే ఈ రోజున చేసే పరిహారాలకు అద్భుతమైన ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అప్పుల సమస్యలో ఉన్నవారు కావచ్చు, తీరని కోరికలతో మీరు ఎవరైనా ఉన్నా సరే అన్ని కోరికలు కూడా తీరగలుగుతాయి. ఏదైనా పనిని మనం చేస్తే అందులో ఫలితం లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అంటే ఇంతకుముందు మేము చాలా పరిహారాలు చేశాము, ఎందులో కూడా మాకు విజయం అనేది కలగలేదు అని అనుకుంటూ ఉంటారు. అయితే మీరు చేసే దానిలో లోపం ఉంది అని గమనించుకోవాలి. ఎందుకు అంటే ఏదైనా పనిని చేసేటప్పుడు అందులో చిన్న లోపం ఉన్నా సరే ఫలితాన్ని అయితే ఆశించినంతగా పొందలేము. కానీ మన జాతకంలో ఏవైనా చిన్న చిన్న అంటే ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే కూడా అవన్నీ మనకు తెలియకుండానే తొలగిపోవడం జరుగుతుంది. కానీ ఆ విషయం మనం గమనించము. కాకపోతే పరిహారాల వల్ల ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఒకసారి కొంతమందికి ఫలితం చేయగానే గంటలోనే వారికి రిజల్ట్ అనేది వస్తుంది. మరికొంతమందికి కొన్ని రోజులు చేస్తూ ఉంటే, రోజులు క్రమంగా చేస్తూ ఉంటే గనుక వారికి ఫలితం అనేది మహా అద్భుతంగా ఉంది. అందుకే కొంతమందికి కొన్ని రకాల గ్రహ దోషాలు కానీ జాతక దోషాలు కానీ ఉండడం వల్ల ఫలితాన్ని అంత ఈజీగా పొందలేకపోతుంటారు. విధిని బట్టి కొన్ని పనులు అనేవి జరుగుతూ ఉంటాయి. విధిని కూడా మార్చగల శక్తి పరిహారాలకు ఉంది అనడంలో సందేహమే లేదు. కాకపోతే కొంతమందికి తొందరగా ఫలితం అనేది వస్తుంది, మరికొంతమందికి చాలా లేటుగా ఫలితం అనేది వస్తుంది. సహజంగా ఈ భూమిపైన దైవశక్తి ఉంది అని మనం ఎంత నమ్ముతామో ఖచ్చితంగా దుష్టశక్తి ఉంది అని కూడా అంతే నమ్మవలసి ఉంటుంది. ఎందుకు అంటే కనిపించని దేవుణ్ణి నమ్ముతున్నాము, అలానే కనిపించని దుష్టశక్తిని కూడా నమ్మాల్సిందే. ఈ ప్రపంచం పైన అన్నీ ఉన్నాయి, ఇది హండ్రెడ్ పర్సెంట్ నమ్మిన వారు నమ్మినంత, కానీ ఇదే నిజం. అయితే పరిహారాలు అనేవి ఖచ్చితంగా మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. క్రమం తప్పకుండా ఓపికతో మనం చేయవలసి ఉంటుంది. కొన్నిసార్లు ఆ భగవంతుడు మన ఓపికని కూడా పరీక్షిస్తూ ఉంటాడు, వీరికి ఎంత ఓపిక ఉంది అని. అలాంటి సమయంలో మన ఓపికను మనం నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. మన ఓపికతో మనం అలానే చేస్తూ నమ్మకంతో, ఓపికతో, భక్తి శ్రద్ధ నియమాలతో మన పని మనం చేస్తూ ఉన్నట్టు అయితే అందులో మహా అద్భుతమైన విజయాన్ని పొందడంలో సందేహమే లేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు అద్భుతమైన రోజు, చైత్రశుద్ధ navami, గురువారంతో కలిసి వచ్చినది. శ్రీరామచంద్రుడి కళ్యాణంతో పాటు శ్రీరామచంద్రుడి జన్మదినం కూడా ఈరోజే. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు మహాయుద్ధంలో పది తలల రావణాసురుడి పైన విజయాన్ని సాధించి ఈ రోజే అంటే చైత్రశుద్ధ navami రోజునే పట్టాభిషిక్తుడు అయ్యాడు. అంటే అయోధ్య నగరానికి తమ యొక్క దశరథ మహారాజుని యొక్క విధులని శ్రీరామచంద్రుడికి అప్పజెప్పి పట్టాభిషేకం చేసిన రోజు కూడా చైత్రశుద్ధ navami శుక్లపక్షంలోనే పట్టాభిషేకం కూడా జరిగింది. అందుకే ఈ రోజున అందరూ కూడా Srirama navami ని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. సకల సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుడి యొక్క జన్మదినం అలానే కళ్యాణం రోజున మనం ఈ పరిహారాన్ని చేస్తే మనం కూడా అన్ని పనుల్లో విజయాలు ఖచ్చితంగా పొందగలుగుతాము. అంతేకాకుండా మనం తీరదు అనుకున్న కోరికను కూడా తీర్చుకోగలుగుతాము. అయితే ఈ పరిహారం అనేది రాత్రి పన్నెండు లోపు మనం పడుకునే సమయం, అంటే మనం ఎప్పుడైతే పడుకుంటామో ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని మనం పడుకుంటాము అనే సమయంలో ఈ యొక్క పరిహారాన్ని పాటించవలసి ఉంటుంది. అందుకని ఈ పరిహారం కోసం ఒక రూపాయిని తీసుకోవాలి. కేవలం ఒక్క రూపాయికైనే తీసుకోవాలి. అయితే ఆడవారు అయితే ఎడమ చేయిలో పట్టుకోవాలి. ఆడవారికి ఎడమ వైపు బాగా కలిసి వస్తుంది. అలానే మగవారికి మాత్రం కుడివైపు చాలా బాగా కలిసి వస్తుంది. అందుకే ఆడవారు అయితే ఎడమ చేయిలో పట్టుకొని మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోవాలి. అలా పట్టుకొని మీ యొక్క తల చుట్టూరా ఏడు సార్లు ఆ రూపాయి కాయని తిప్పుకోవాలి. తరువాత ముందుగా మనం ఒక గాజు గ్లాసులో శుద్ధమైన నీరుని పోసుకోవాలి. అంటే పరిశుభ్రమైన నీటిని పోసుకోవాలి. తర్వాత అంటే ముఖ్యంగా గాజు గ్లాసును మాత్రమే తీసుకోవాలి. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. గాజు గ్లాసులో మాత్రమే పరిహారానికి అద్భుతమైన ఫలితం వస్తుంది. గాజు గ్లాసులో ఉప్పుని వేసి శుద్ధమైన నీటిని వేసి అందులో నీటిగా ఉప్పు కరిగిపోయేలాగా కలపాలి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని, అంటే మీరు ఆడవారు ఎడమ చేయి మగవారు కుడి చేయిలో పట్టుకొని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకున్న రూపాయి కాయిన్ని తీసుకొని మీరు మీ యొక్క సంకల్పాన్ని లేదా మీ యొక్క కోరికను చెప్పుకోండి. మీరు తీరదు అనుకున్న కోరికను కూడా చెప్పుకోండి. అలా చెప్పుకొని శ్రీరాముడి యొక్క మంత్రాన్ని కానీ శ్లోకాన్ని కానీ పఠించి లేదా రామారామ అనే మంత్రాన్ని కానీ పదకొండు సార్లు పఠించి ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని ఉప్పులో వేసేయండి. ఉప్పు నీటిలో వేసేసి ఆ ఉప్పు నీటి యొక్క గాజు గ్లాసుని మీ యొక్క తల పైభాగంలో వచ్చే విధంగా ఆ ఉప్పు గ్లాసుని అలానే రూపాయి వేసిన ఉప్పు గ్లాసుని తల పై భాగంలో పెట్టుకొని పడుకోండి. అలా పెట్టుకో పెట్టుకునే వీలు లేకపోతే కనుక ఆ నీటి గ్లాసుని బెడ్ కింద కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల మీకు ఆ ఆ రాత్రి, అంటే మీరు ఏ ఏ రోజు, ఈరోజు Srirama navami కాబట్టి ఈరోజు రాత్రి అలా పెట్టుకున్న తర్వాత మీ యొక్క ఇంటి మీ యొక్క రూము మొత్తం కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీకు ఎలాంటి చెడు కలలు కానీ, దుష్ప్రభావాలు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, నకారాత్మక శక్తి కానీ, ఇంకా దుష్ట శక్తులు కానీ, ఇంకా ఏదైనా మీ పైన చేతబడి జరిగిన ఇతర మీరు చెడు గాలి అంటే నకారాత్మక శక్తితో ఏదైతే ఇబ్బందిని ఎదుర్కొంటున్నారో ఆ యొక్క అన్ని సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అంతేకాకుండా మీకు సంకల్పం అనేది బాగా పెరుగుతుంది. అంతేకాకుండా మీకు మొత్తం పాజిటివ్ ఎనర్జీతో మీ యొక్క థింకింగ్స్ కూడా చాలా పాజిటివ్గా మారిపోతాయి. ఉప్పు అనేది చెడుని బాగా లాగేసుకుంటుంది. అయితే ఈ పరిహారం చేసేదానికంటే ముందు అంటే రాత్రి పడుకునే ముందు మీరు ముఖాన్ని బాగా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. కాళ్ళు చేతులు కూడా కడుక్కొని ఆ తర్వాత నిద్రించి మీరు ఇలా పరిహారాన్ని మొదలుపెట్టి నిద్రించాలి. అలా చేయడం వల్ల మీకు ఈ రోజున చేస్తే ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. విజయాన్ని అన్ని విజయాలను పొందిన Srirama navami అంటే ప్రతి విజయం అనేది కూడా ఈ చైత్రశుద్ధ navami రోజే సాధించడం వల్ల ఈ రోజుకి అంతటి విశిష్టత. అందుకే Srirama navami ని ఎంతో ఘనంగా జరుపుతారు. కాబట్టి మనం కూడా ప్రతి పనిలో విజయాన్ని పొందాలి అనుకున్నా, తీరని కోరికలను తీర్చుకోవాలి అనుకున్నా, ఇంకా ఆర్థిక సమస్యలు ఇతర ఏ సమస్యలు అయినా సరే అన్నింటి నుండి బయటపడాలి అనుకుంటే ఈ రోజున ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఆ ఉప్పు గ్లాసులో వేసిన రూపాయి కాయన్ని మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఎడమ చేయితో తీయండి. అలా తీసి దానిని నీటిగా శుభ్రంగా కడగండి. ఆ రూపాయి కాయని మీరు ధనం దాచుకునే చోటు దాచుకోండి. అలా చేయడం వల్ల ధనం ఆకర్షించబడుతుంది. ఎందుకంటే ఆ రూపాయి కాయన్ని మనం ఉప్పు నీటిలో వేసాము, అది కూడా Srirama navami రోజు రాత్రికి వేసాము. కాబట్టి విజయాన్ని కలగజేసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని పాటించండి. ఆ రూపాయిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేసుకోవడం జరుగుతుంది ఉప్పు నీరు. అందుకే రూపాయి కాయన్ని మాత్రం డబ్బు దాచుకునే ప్రదేశంలో ఉంచండి. ఆ ఉప్పు నీటిని మాత్రం తులసి మొక్క మధ్యలో పొయ్యొద్దు. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న ఏ మొక్కలకి కూడా ఆ ఉప్పు నీటిని పోయవద్దు. మీ ఇంట్లో సింక్ ఉంటుంది కదా, ఆ సింకులో పోసేసి వాటర్ తిప్పేయండి, సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.